తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అధ్యక్షుని. మరి ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి మరి ఎంతో అమరుల త్యాగాల ఫలితంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం జరిగింది. ఆనాడు 1969 లోపల తెలంగాణ ఉద్యమం లోపల క్రియాశీలకమైనటువంటి పాత్ర నిర్వహించింది యొక్క ఖమ్మం జిల్లా. ఆ రోజు 1969 లోపల తొలి అమరుడిగా పేరు పొందినటువంటి నరేంద్ర అనేటువంటి ఒక విద్యార్థి నాయకుడు ఈ యొక్క ఖమ్మం జిల్లా నుంచి తొలి అమరుడు కావడం జరిగింది. మలిదశ ఉద్యమం లోపల 2014 లోపల తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ఎంతోమంది అమరుల త్యాగాల ఫలితంగా తెలంగాణ సిద్ధించినప్పటికీ కూడా నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ సిద్ధించిన తర్వాత 2014 నుంచి 2023 వరకు ఈ 9 ఏళ్ల పరిపాలన కాలం లోపల విద్యార్థుల యొక్క జీవితాలతో మట్టి కొట్టి యొక్క తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులను ఆగం చేస్తూ ఈ యొక్క నిరుద్యోగుల ఆత్మహత్య కారణం ఈ యొక్క ప్రభుత్వం టీఆర్ఎస్ కల్వకుంట్ల కుటుంబం అని మేము వ్యక్తం చేస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్రం లోపల వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు వచ్చినా ఆ నోటిఫికేషన్ అన్ని కూడా కేసులతోన, లీకులతోన, స్కామ్లతోన మొత్తం తెలంగాణ నిరుద్యోగులందరినీ ఆగం చేసి తెలంగాణ విద్యార్థి జీవితాల్లో మట్టి కొట్టి తెలంగాణ యొక్క బతుకుదెరువు లేకుండా బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అని చెప్పి ఈ యొక్క బతుకుదెరువు లేని తెలంగాణ అయింది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్య లేని తెలంగాణ, ఆత్మగౌరవ తెలంగాణ ఉండే విధంగా మా యొక్క ఉస్మానియా యూనివర్సిటీ నుంచి విద్యార్థి జేఏసీగా పాలమూరు యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీ లోపల మేము అన్ని యూనివర్సిటీ కలిసి విద్యార్థి సంఘాలని, విద్యార్థి నాయకులు, సబ్బండ వర్గాలను కలుపుకొని తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ యొక్క నిరుద్యోగులకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం కొనసాగుతూ ఉంది. ఏవైతే ఖాళీలను ఈ రాష్ట్రం లోపల ఆ ఖాళీలను తక్షణమే ఈ యొక్క టీఎస్పీఎస్సీ బోర్డుని సభ్యులని రద్దు చేసి కొత్త బోర్డుని ఏర్పాటు చేసి నిరుద్యోగులకు కావాల్సిన నోటిఫికేషన్ అన్ని కూడా తక్షణమే భర్తీ చేసి నిరుద్యోగుల పక్షానికి మేము తోడుగా ఉంటూ ఈ యొక్క కార్యక్రమం కొనసాగిస్తూ ఈ నెల చివరి లోపల ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకులతో మేము కలిసి జేఏసీగా పెద్ద ఎత్తున భారీ విద్యార్థి గర్జన ఏర్పాటు చేసి కేసీఆర్కి బుద్ధి చెప్పి విద్యార్థులకు న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతుందని వ్యక్తం.